యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినాడు. ఈయన మాట్లాడితే వెలుగు కలుగునుగాక అంటే వెలుగు వచ్చింది. ఆయన యందు తండ్రి అయిన దేవుడు సృజించాడు ఇవన్నీ కూడా. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగులేదు. అలాంటిది ఇప్పుడు ఈ లోకంలో ఆయనకి మాట్లాడడం రాదు, నాకు ఇది కావాలని చెప్పడం రాదు. అరే నా డైపర్ తడిసిపోయింది, లేకపోతే నాకు చుట్టిన బట్టలు నేను ఒంటేలు పోసినాను, ఎవరు మారుస్తారు అనేది ఆయన మార్చుకోలేని పరిస్థితి. నూతన వస్త్రాలు రావాలి అని అనుకోవచ్చు ఆయన. కానీ 14 సంవత్సరాలు 13 సంవత్సరాల అమ్మాయి మీద ఆధారపడ్డాడు ఆయన. ఆయన డైపర్స్ మార్చడానికి. అనేక మందిని పోషించేటువంటి దేవుడు, అరచు పిల్లకాకులకు ఆహారం ఇచ్చేటువంటి దేవుడు, ఆయన ఈ రోజున ఆకలికి 14 సంవత్సరాల అమ్మాయి మీద ఆధారపడ్డాడు. ఏడి ఏడుడే తను శుభ్రం చేయడానికి ఆ యవనస్తుల మీద, తల్లిదండ్రుల మీద ఆయన ఆధారపడ్డాడు. ఆయన ఆధారపడాల్సిన అవసరం ఏంటి చెప్పండి అసలు? అన్నీ చేయగలిగిన దేవుడు నిస్సహాయుడిగా ఆ టేబుల్ ఎక్కాడు. చూడండి నేను ఏం చేస్తున్నానో చూడండి. సో ఆధారపడడం అంటే మనం చేసుకోగలిగినవి కూడా ఇంకా అందరి మీద ఇదే అది కాదు. ఇక్కడ ఆధారపడడం అంటే ఏంటంటే దేవుని యొక్క విధానాల్లో మన చేతుల్లో లేని విషయాలు, లేకపోతే మనది కాని విషయాలు మనము డిపెండ్ అవ్వడం అనేది నేర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది.